ఒక వ్యక్తి గర్వించడానికి కారణం ఉంటుంది. ఒక వ్యక్తి గర్వాన్ని ప్రదర్శించడానికి కారణం ఉంటుంది. ఒక వ్యక్తి గర్వాన్ని కనపరచడానికి కారణం ఉంటుంది. ఈరోజు మన భారతదేశంలో వాళ్ళ మతాన్ని బట్టి గర్వించే వాళ్ళు ఉన్నారు. మా మతం గొప్పది, మా మతం ఇదిగో పూర్వకాలం నుండి ఎన్నో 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 ఏళ్ల చరిత్ర కలిగిందని గర్వంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మనం మతాన్ని బట్టో, వర్గాన్ని బట్టో, కులాన్ని బట్టో, భక్తిని బట్టో, మన స్థితిని బట్టో, మనకున్న స్థాయిని బట్టో గర్విస్తే త్రొక్కుతాడు దేవుడు. అధోపాతాలను తొక్కుతాడు. గర్వించింది లూసిఫర్. ఒక్క దెబ్బ కొట్టగానే అధోపాతాలకు పడ్డాడు. గర్వం చాలా ప్రమాదకరమైంది. గర్వం చాలా నష్టానికి ఏడుస్తుంది. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో దేశాల్లో గర్వం పేటరేగుతుంది. అంటే నేను ప్రవచనంగా నీతో నేను మాట్లాడుతున్నాను. I speak with prophetic word. నేను ప్రవచనార్థకంగా మాట్లాడుతున్నా. ఈ లైవ్లో చూసే వాళ్ళతో నువ్వు ఎక్కడుండి చూసినా, ఏ స్థలం నుండి చూసినా, ఏ స్థితిలో నుండి చూసినా, గర్వం గర్వం నిన్ను నాశనానికి ఈడుస్తుందని బైబుల్ స్పష్టంగా మాట్లాడుతున్న విషయం. మనం గర్వించకూడదు, నేల మట్టుకు తగ్గించుకోవాలి. దేవుడే ఘనపరచబడాలి. హల్లెలూయా. జనవరి 1వ నెలలో, జనవరి మొదటి నెలలో ఇదిగో లాస్ ఏంజల్స్లో గర్వాన్ని చూసాం. అలాగే కొన్ని ఏరియాలో గర్వం పేట్రగడం ద్వారా భూకంపాలు, కొన్ని ఏరియాలో గర్వం పేట్రగడం ద్వారా యుద్ధాలు జరుగుతున్నాయి. పాకిస్తాన్లో ఉన్న అమాయకులు దండం పెట్టి ప్రాధేయపడుతున్నారు, మమ్మల్ని వదిలిపెట్టేయండి, క్షమించేయండి మమ్మల్ని అని. కారణం తెలుసా? ఒకరు చూపిన గర్వం ఎంత వినాశానికి ఈడ్చుకొని పోతుందో చూడండి ఒకసారి. గర్వం చాలా ప్రమాదకరమైంది. ఈ మోయాబీలు గర్వించడానికి కారణాలు మీ ఎదురు తీసుకొస్తున్నాను. మొదటిగా చెప్పాను, ఈ మోయాబీల్లో గర్వం పేటరాయడానికి రీజన్ వీళ్ళు వక్రజనం, చావు తెలివితేటలు కలిగిన వాళ్ళు. ఈ చావు తెలివితేటలు కలిగిన వాళ్ళకి, ఈ వంకర జనానికి గర్వపు ఆలోచనలు పేటరేగుతాయి. పెద్దవాళ్ళు అంటారు కదా, అందితే జుట్టు అందకపోతే ఆ టైప్ అనమాట. వీళ్ళు చాలా డేంజర్ అండి. ఏమీ లేదనుకోండి, నక్కి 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 ఏడుతారు. కాస్త నకరాలు చేయడానికి, నాశనం అవడానికి ఏదైనా నాంది పలికిందనుకోండి, ఇక చూసుకో పేట్రేగుతారు వీళ్ళు. ఆ టైప్ వీళ్ళు వక్ర జనం, కుట్ర మనుషులు వీళ్ళు. ఎవరు వీళ్ళు? ఇతరుల నాశనాన్ని కోరుతారు. ఒకటి గమనించు, నువ్వు తవ్విన గుంతలో నువ్వే పడతావు.
నీ కంటిని నువ్వే పొడుచుకుంటావు. ఇది బైబిల్ చెప్పిన సత్యమే కాదు, చరిత్ర మాట్లాడుతున్న నిగూఢ సత్యం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హామాను అనే వ్యక్తి ఒక అతను మొర్దెకై దండం పెట్టలేదని, సాష్టాంగ పడలేదని యూదా జాతినే నాశనం చేయాలని పేట్రెగితే చివరికి మొర్దెకై కొరకు ఉరికొయ్య సిద్ధపరిచాడు. అదే ఉరికొయ్యలో హామాను కుటుంబం ఉరికొయ్యలో వేలాడింది, ఉరి తీయబడింది. అంటే తాను తీసిన గొంతులో తానే పడతాడని చరిత్ర కోడేగా వస్తుంది రయ్యా. కనుక ఇతరు కోరితే ఇతరుల మేలు కోరు, లేదనుకో నోరు మూసుకొని చావు. అంతేగాని ఎగస్ట్రాలు మాట్లాడక, ఎగస్ట్రాలు ఆలోచన చేయక, నువ్వు బయటికి మాట్లాడినా మనసులో చెలరేగినా నీ మనసును ఎరిగిన దేవుడు ఆకాశమందున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన ఆకాశమందున్నాడు గనక మనం భూమి మీద ఉన్నాం గనక మనం మాట్లాడటం ఉండాలట, పెద్దగా ఉండాలా, బడాయిగా ఉండాలా, కొద్దిగా ఉండాలని బైబిల్ చెబుతుంది. బుద్ధిగా భక్తి చేసుకో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రెండవ కారణం, ఇతరుల్ని చులకనగా మాట్లాడే జనం, దైవిక విషయాలని కూడా చులకనగా మాట్లాడే జనం. వీళ్ళకి అసలు నీతి కానీ నియమం కానీ మంచి కానీ ఒక లెక్క ఒక పత్రం లేదు. అంత తిక్కమేళం వీళ్ళు. ఇతరుల మీద నేరాలు మోపే పరిస్థితులు, లెక్కలేనితనంగా ప్రవర్తించేవాళ్ళు. ఈ రెండవ కారణం కూడా గర్వానికి నాంది పలుకొద్ది. తిక్క తిక్క ఆశలేక, తిక్క తిక్క వ్యవహారాలు చేయక చాలా తేడా పడతాం. ఆటోమేటిక్గా గర్వ మాటలు బయటపడతాయి. ఓరకని చులకని ఇతరుల్ని మనం గేలి చేస్తాం. జాగ్రత్త. నువ్వు రాయేసినంత మాత్రాన నువ్వు ఎవడి మీద రాయేసావో వాడు నష్టపోడు. జాగ్రత్తను. ఆ రాయే దీవెనగా మారితే ఆకాశమందున దేవుడు హెచ్చిస్తాడు, నువ్వు అధోపాతాళం పోతావు. కనుక జాగ్రత్త. ఇతరుల నాశనం కోరితే మనమే నాశనం అయిపోతాం. కనుక జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్త బతికితే బతికిన కొద్ది రోజులైనా మంచిగా బతికి మనుగడ చేస్తాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మూడవ కారణం, అసలు శ్రమలు ఎరగని జనం. పుట్టి పెరిగిన కాడి నుంచి అసలు శ్రమలే లేవు వీళ్ళకి. కనుక ఈరోజు శ్రమలు కోరని భక్తి కూడా చాలా ప్రమాదమే. ప్రార్థన చేస్తే డబ్బులు రావాలి, ప్రార్థన చేస్తే జబ్బులు పోవాలి. ఇంకంది భక్తి అంటే ప్రార్థన చేస్తే డబ్బులు రావాలి, ప్రార్థన చేస్తే డబ్బులు పోవాలి, అంతే. ఇలా అటువంటి అంటే మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అన్న రకాలు ఇవి. మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు.
జాగ్రత్త, తేడా పడే పరిస్థితులు. శ్రమలు ఎరగని జనం, తిండిబోతులు, గర్వపోతులు, త్రాగుబోతులు, తిరుగుబోతులు, సోమరపోతులుగా ఈ మోయాబీలు కనబడుతున్నారు చరిత్రలో. అలాగే నాలుగవ కారణం మీద తీసుకొచ్చా యిర్మీయా పుస్తకం 48వ అధ్యాయం 26వ వచనం, 42వ వచనం చదవండి త్వరగా.
మోయాబు యెహోవాకు విరోధముగా
యెహోవాకు విరోధముగా తన్ను తాను గొప్ప చేసుకున్నాడు.
తన్ను తాను గొప్ప
42వ వచనం.
మోయాబు యెహోవా కంటే
యెహోవా కంటే గొప్పవాడని.
గొప్పవాడని అతిశయపడగా.
అదిగదిగో అయ్య నాయనా, మీ దేవుడు ఏం దేవుడు రా నాయనా, లేచిన కాడ నుంచి పొద్దుత్తమానం సాకిరే, ఆ లేచిన కాడ నుంచి అసలు ఎరగబడి పని చేస్తావు, అసలు కలిసి రాదు నీ బతుక్కి, నీ దరిద్రం ఏందో కానీ నువ్వు అడుగుపెట్టిన స్థలాలన్నీ దరిద్రమే, నీ బతుకు దరిద్రమే, నీ జీవితం దరిద్రమే, నీ ఫేస్ చూసినోడు కూడా కలిసి రాదురా, ఆ మూసి మొహం ఏందో, ఆ పాసి మొహం ఏందో, ఆ మాడిపోయిన ఆమ్లెట్ ఫేస్ ఏందో రా నాయన అన్నాడుగా వీళ్ళు యూదుల్ని గేలి చేస్తున్నారు. యూదులు నమ్ముకున్న దేవుడు సామాన్యుడు కాదు, కానీ యూదులు చేసే తిక్కల వ్యవహారాలను బట్టి వాళ్ళు అభివృద్ధిలోకి రావట్లేదు, వాళ్ళే తేడాపడి జైలుకి పోతున్నారు, వాళ్ళే తేడాపడి వలసపోతున్నారు. కరువు, నాశనం, నష్టం, కీడు, తెగులు, హాని ఇవన్నీ కూడా అనుదిన జీవితంగా మారిపోయిన యూదులకి. ఈ అన్యులేమో మీ దేవుడు ఏం దేవుడు రా నాయన, ఒక విధంగా చూస్తే మీ బతుకులు చూస్తే మీ దేవుడు కంటే మా దేవుడితో పోల్చడం ఎందుకు, కానీ మాతో పోల్చుకుంటే మేము మీ దేవుడి కంటే బెటరు అని గర్వించి పేట్రేగి మాట్లాడుతున్నారు ఈ జనం. ఈరోజు కొంతమంది ఇలాగే మాట్లాడుతున్నారు క్రైస్తవులు చూసి. పొద్దుత్తమానం ప్రార్థన పోతావు, ఆ అప్పులు తీరవు, నొప్పులు తీరవు, ఆ ప్రార్థనకు మాను. ఏం ప్రార్థన నీ ప్రార్థన? అన్యుడైతే కర్రాక్కడికి మాట్లాడేతను అవసరం లేదు, తీసి పక్కన పెట్టేయ్. ఏంది భక్తి? ఏంది నువ్వు నమ్ముకున్న దేవుడు? ఆయనకే సరైన వస్త్రాలు లేవు, ఇక నీకేముంటది అని గేలి చేసి మాట్లాడే వాళ్ళు నామకార్థ క్రైస్తవుల్లో కూడా ఉన్నారండి. మనలో కూడా ఉంది ఈ గోడ కుటాని, ఈ బఠానీ బ్యాచ్. ఇక పొద్దుత్తమాన నములుతూనే ఉంటారు, పొద్దుత్తమాన వేస్తానే ఉంటారు గోలి. ఇక చూసుకో, మామూలుగా ఉంటుంది పరిస్థితి. జాగ్రత్తనండి. మనం నమ్ముకున్న దేవుడు సర్వ సమృద్ధి గల దేవుడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ అప్పులు ఎందుకు తీరట్లేదు? సమస్య దేవుడిదా నీదా?
సమస్య నీదా పాస్టర్ గారిదా? సమస్య నీదా నీ సంఘానిదా? ఏందో ఆ సంఘానికి వెళ్తే మనకు కలిసి రావట్లేదు, కానీ ఇంకోసారి సంఘానికి వెళ్దాం. ఈ కలిసి వచ్చే బ్యాచ్కి అర్థం కావట్లే, దరిద్రం ఏందో. మరి ఇటువంటి భక్తులు కూడా ఉన్నారండు. ఆ చర్చికి వెళ్తే మాకు కలిసి వచ్చిందండి. ఏందట? అయ్యి బాబోయ్, ఆ చర్చికి అలా అడుగు పెట్టాం లేదు, మాకు కలిసి వచ్చిందండి. ఏంది అంత మునుపు వేరే చర్చికి వెళ్ళాం కానీ మాకు అసలు కలిసి రాలేదండి బాబు. కలిసి రావాలా? ఏం చేస్తుంది నీ భక్తి? నీ భక్తి ఏందంట నాకు అర్థం కావట్లే. మీలో కూడా ఇటువంటి తిక్కల మంది ఉన్నారు, ఇటువంటి తింగర మంది ఉన్నారు, ఇటువంటి పిచ్చ మంది ఉన్నారు, ఈ పనికి మాల ఆలోచన కలిగిన ఉన్నారు. నేను అంటానండి, పుట్టేటప్పుడు పనికిరాని ముహూర్తం, చచ్చేటప్పుడు అడ్డం పడిన ముహూర్తం, ఈ మధ్యలో ఊగిసలాడ ఆడే ఈ జీవితానికి అవసరం అంటావా? ఎన్ని మనుషులు కల్పించినాయా దేవుడు కల్పించాడా? మాట్లాడతలే చూసారా? మైండ్ పోయిన వాళ్ళే చూస్తున్నారు ఒక్కొక్కడు. అమ్మా, మనుషులు కల్పించారా దేవుడు కల్పించాడా? చెప్పండి. మాట్లాడినా మాట చూస్తారేంది? తాయిత్వం దేవుడు కలిగించాడా మనిషి కలిగించాడా? ఈమె మానవ ప్రయత్నాలా దేవుని ప్రయత్నాలా? దెయ్యముల గురించిన జ్ఞానం ఉందా లేదా బైబిల్లో? ఉందా? భూమి మీద ఉందగా దెయ్యముల గురించిన జ్ఞానం ఉందా లేదా? ఉంది. దెయ్యముల గురించిన జ్ఞానంలో నుంచే ఈ తాయిత్తులు, ఈ పూజలు, ఈ గందరగోళాలు వచ్చినాయి, ఈ మంత్రాలు ఇవన్నీ. కానీ దైవ జ్ఞానంలో లేదు ఇది. దెయ్యముల జ్ఞానం. ఏ జ్ఞానం? దెయ్యముల జ్ఞానం. బైబిల్ చెబుతుంది తిమోతి పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయంలో దెయ్యముల బోధ యందు. ఏ బోధట? దెయ్యముల బోధ. అది ఎట్లా ఉంటుందని నేను చాలాసార్లు ఆలోచించా. ఓరు దెయ్యముల బోధ ఏందిరా అనుకున్నా. ఒక ఆమె ఆమె కాడికి వెళ్ళిన వాళ్ళందరికీ ఏదో ఎర్ర దారం కడద్దట. ఏ దారం? ఏ దారం? ఎర్ర దారం కట్టుద్దట. అదేదో తాయిత్ టైపులో ఎర్రదారం కడితే దెయ్యాలు రావంట. మరి ఆమెకి ఆడొచ్చిందో నాకు అర్థం కాలే ఆ ఆలోచన. నాకు బాగా బైబిల్ అధ్యయనం చేస్తే దొరికిన ఆలోచన ఏంటో తెలుసా? వీళ్ళు ఆడ నుంచి పుట్టుకొచ్చారే అంటే, ఇప్పుడు రాహాబు వేశ్య కుటుంబ రక్షణ పొందడానికి ఏం కట్టమన్నారు? ఎర్ర తొగరు దారం. ఓహో, ఇక్కడ అక్క అంటే మా రాహాబు అక్క ఇంట్లో కట్టిన దారాన్ని ఊడబీక్కుని కడుతున్నారండి ఇలా జనాలకే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పిచ్చి ఆలోచనలు ఇవన్నీ. దెయ్యముల బోధ యందు, దెయ్యముల బోధ యందు. దెయ్యముల బోధ ఎట్లుంటదంటే దేవుని మీద విశ్వాసం కాదు, వస్తువుల మీద మనుషుల మీదకి పోద్ది విశ్వాసం. నీ విశ్వాసం మనుషుల మీద వస్తువుల మీద పోతుందంటే ఏ బోధ అది? దెయ్యముల బోధ. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను ఒకసారి ఒక వ్యక్తి ప్రేరాలు తెచ్చాడు. ప్రార్థన చేస్తే అట్లా 2, 3 దాదాపు 4-5 సందర్భాలు నేను చూసా. ప్రార్థన చేస్తే ఆ కొబ్బరి నూనె రక్తంగా మారిపోయింది. రక్తంగా మారడమే కాదు, రాసితే లేచి కూర్చున్నాడు ఒక్కొక్కడు. ఇక నాకు పట్టాలేంటి, మీరందరూ ప్రేరాలు ఇస్తే అండి నేను ప్రార్థన చేస్తాను, ఎర్రగా మారిపోద్ది. ఇప్పుడు నీకు దేవుడు ఎవరు మారిపోతారు? ఆ రక్తమే, ఆ తైలబుడ్డే. దెయ్యముల బోధ. ఇప్పుడు రాత్రులు పీడకళ్ళు వస్తున్నాయి, దెయ్యాలు దొక్కుతున్నాయి అనుకోండి, అసలు బైబుల్ చదవదు ఈ అక్కాయి, అసలు బైబిల్తో పనే ఉండదు, భలే తిరుగుద్ది, భలే తిరుగుద్ది. దెయ్యాలు తొక్కుతున్నాయంటే, పీడ కళ్ళు వస్తున్నాయి అంటే అసలు భక్తురాలండి. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది పరిశుద్ధ గ్రంథం. తలదిండు, తలకాడ ఒక ఆమె 10 బైబిల్ వేసుకుందండి, చిన్న బైబిళ్ళు. కాళ్ళు కాడు 2, నడువు కాడు 2, ఇక్కడ 2, ఇక్కడ 2. అసలు చూడు, అసలు ఎడు చూసినా కూడా అంతా బైబిల్ మయమే. ఇక ఎడు చూసినా కూడా సైతాన్ కాడికి అవకాశం లేదన్నట్టుగా. అసలు ఎంత దారుణం అండి. ఏ బోధ ఇది? దెయ్యముల బోధ, డెమానిక్ టీచింగ్స్. మా బోధ మిమ్మల్ని ఎవరి వైపు తిప్పాలి? యేసు వైపు తిప్పాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. డెమానిక్ టీచింగ్స్ ఎక్కువైపోతున్నాయి. ప్రాస్పరిటీ గాస్పల్, ఆశీర్వాదమే ఆశీర్వాదమే. నువ్వు దేవుని దగ్గరికి వస్తే దీవించబడతావు, దీవించబడతావు, దీవించబడతావు. ఇక వీళ్ళు దీవెనలే కోరుతారు కానీ దేవుని కొరకు దెబ్బలు తినడానికి కానీ, నిందలు పడ్డానికి కానీ, అవమానాలు పడ్డానికి కానీ, హింస పొందడానికి కానీ ఇష్టపడరు. కానీ ఇప్పుడు కావలసిన సంఘానికి ఉపదేశం తెలుసా? శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఎన్నైనా రాని దేవునితో అనుసంధానం అయిపోదాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక.